Hi friends, welcome to my channel. నేను మీ Ramesh Reddy, Ramesh Reddy vlogs. Hi friends, ఈ రోజు అయితే మీకు ఒక కొత్త ప్రదేశాన్ని చూపించాలనుకున్నాను. ఆ ప్రదేశం ఎక్కడుంది, అసలు ఏంటి స్పెషల్ అని తెలుసుకుందాం. ఈ రోజు మీకైతే మినీ ట్యాంక్ బండ్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఆ మినీ ట్యాంక్ బండ్ మనకి ఎక్కడ ఉందో అని తెలుసుకుందాం, దానికి ఎలా ఎలా కూడా తెలుసుకుందాం. ఓకేనా, ఒకసారి వినండి. ఈ మినీ ట్యాంక్ బండ్ అయితే ఏలూరులో ఉంది. ఈ ఏలూరులో మనకి కొత్త బస్ స్టాండ్ అని ఉంటుంది. అక్కడి నుంచి అయితే 1.5 km ఉంటుంది. అదే ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి అయితే 400 మీటర్స్ ఇలా ఉంటుంది అనమాట. చక్కగా దానికి మనం ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి బై వాక్ కూడా వెళ్ళిపోవచ్చు, దగ్గరలో ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. అసలు ఈ మినీ ట్యాంక్ బండ్ ఉన్న ప్లేస్ ని బుద్ధా పార్క్ అంటారు. ఈ బుద్ధా పార్క్ అయితే మనకి టౌన్ దగ్గరలో ఉంది. చాలా మంది సాయంత్రం పూట వెళ్ళి ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు. ఇప్పుడైతే పార్క్ దగ్గరలో ఉన్నాం చూడండి ఒకసారి, అది కనిపిస్తుంది కదా, అదే బుద్ధుని విగ్రహం. ఈ బుద్ధుని విగ్రహం మనకి ఇక్కడ కనిపించింది అభయముద్రలో ట్యాంక్ బండ్ లో ఏ విధంగా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అలా ఉంటుంది. అందువల్ల దీనికి మినీ ట్యాంక్ బండ్ అని పిలుస్తారు. అలాగే ఈ పార్క్ ని ముద్దా పార్క్ అంటారు. మనకు తెలియని విషయం ఏంటంటే ఏలూరుకి అంతకు ముందు పూర్వం నేమ్ ఏంటంటే హేలాపూర్ అని పిలిచేవారంట. అలాగే ఈ బుద్ధుడు విగ్రహం ఉన్న ఈ చెరువుకి గజవల్లివారి చెరువు అని పిలుస్తారు. ఇది మనకి పూర్వం వేంగి చాళుక్య రాజధాని ఉండేదంట ఏలూరు. ఆ టైంలో ఇక్కడ ఈ చెరువులో నీళ్ళే ఏనుగులకి త్రాగడానికి ఉపయోగించేవారని హిస్టరీ ద్వారా మనకు తెలుస్తుంది, ఇక్కడ ఉన్న చరిత్ర ద్వారా. అలాగే ఇప్పుడు చూడండి ఒకసారి ఆ బుద్ధుని విగ్రహం దగ్గరికి వెళ్తున్నాం కదా, మీరు ఆల్రెడీ ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళి ఉంటుంటే సేమ్ అదే ఫీల్ ఇక్కడ వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి బోటింగ్ కూడా ఉంటుంది. బోటింగ్ అలాగా ఇందులో చాలా చేపలు ఉంటాయి. మనం మధ్యలో వీటికి మేత అక్కడ తీసుకొని వేస్తుంటే అవి దగ్గరకు వస్తే చాలా బాగుంటుంది. మంచి ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది వాతావరణం అంతా. మీరు ఏలూరు వెళ్ళినట్టయితే ఇది మిస్ అవ్వకండి. అలాగే మనం ఇప్పుడు ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతలు తెలుసుకుందాం. ఈ విగ్రహం మనకి ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న అభయముద్రలో ఉన్న బుద్ధుని విగ్రహం వలె ఇక్కడ కూడా అభయముద్రలో బుద్ధుడు మనకు కనిపిస్తాడు. ఈ విగ్రహం ఎత్తు అయితే 74 అడుగులు ఎత్తు అనమాట. అలాగే మనకి ట్యాంక్ బండ్ దగ్గర హుస్సేన్ సాగర్ లో ట్యాంక్ బండ్ ఎలాగ ఉంటుందో ఇక్కడ ఏమో గజవల్లి వారి చెరువు అని, ఇది కూడా అదే అలాగే హిస్టరీ ఉన్న చెరువు, ఇది కూడా అంత హిస్టరీ ఉన్న చెరువే. ఎందుకంటే వేంగి చాళుక్యుల కాలంలో ఏనుగులు ఈ చెరువులో వాటర్ తాగేవని చాలా విధంగా ఇక్కడ మన హిస్టరీ ద్వారా తెలుస్తుంది. చరిత్ర ఆధారాలు కూడా ఆ విధంగా తెలియజేస్తున్నాయి. కాబట్టి మీరు ఏలూరు వెళ్ళినట్టయితే మినీ ట్యాంక్ బండ్ మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎవరైనా వెళ్ళి చూసినట్టయితే కామెంట్ చేయండి. అలాగే ఏలూరు దగ్గరలో మనం చూడాల్సిన ప్రదేశాలు ఇంకా ఉన్నాయి. అవేంటంటే కొల్లేరు సరస్సు,
ఇక్కడ ఎక్కువగా విదేశీ పక్షులు చూడొచ్చు.
మన దగ్గరలో ద్వారకా తిరుమల, అదే చిన్న తిరుపతి చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయన్నమాట. మీరు అవి కూడా వీలైతే ఇక్కడ నుంచి ఏలూరు నుంచి అయితే కవర్ చేయవచ్చు. కొల్లేరు సరస్సు 16 కిలోమీటర్లు ఉంటుంది ఏలూరు టౌన్ నుంచి. అదే చిన్న తిరుపతి, అదే ద్వారకా తిరుమల అయితే 50 km ఉంటుంది. ఈజీగా మంచిగా దర్శనం చేసుకోవచ్చు.
అదే విధంగా 1000 సంవత్సరాల కింద చెన్నకేశ్వర దేవాలయం కూడా ఉంది శనివారపేటలో, అది కూడా చూడొచ్చు, చూడవలసిన తగ్గ ప్రదేశమే. అలాగే సత్రంపాడు దగ్గర అంబికాదేవి టెంపుల్. అలాగే అక్కడే మనకి ఏలూరులో ఇంకో ప్రత్యేకత ఏంటంటే అంబికా దర్బార్ ఏలూరులో తయారవుతుంది. కాబట్టి ఇవన్నీ చూసి మనం ఇచ్చేయచ్చు. Thank you for watching. Please subscribe, please support.